ఇప్పుడు అందరూ కూడా ఒకటి బ్రేకప్లతో బాధపడుతున్నారండి. లవ్లో పడి రిలేషన్షిప్లోకి వెళ్ళి మళ్ళీ తిరిగి బాధపడదాం ఒకటి. రెండోది ఏంటంటే విడాకులు. రెండు సందర్భాల్లో కూడా అటు అమ్మాయి కావచ్చు, ఇటు అబ్బాయి కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, చాలా ఎక్కువ బాధకి గురవుతున్నారు అనమాట. ఎందుకు కలుస్తారో తెలియదు, ఎందుకు విడిపోతారో తెలియదు. రెండు సందర్భాల్లో కూడా కలిసినంతకాలం నా అంత వాడు లేడంటారు, విడిపోయినప్పుడు ఏంటంటే నా బతుకలా తగలడింది అని చెప్పేసి విపరీతమైన బాధలకి భయాలకి గురే వాళ్ళు చాలా ఉన్నారు. బ్రేకప్ అనేది చాలా కామన్ అయిపోయిందండి ఈ మధ్యకాలంలో. అయితే బ్రేకప్ పార్టీలు కూడా పెడుతున్నారు. ఎంత ఆనందంగా కలిసినప్పుడు పార్టీలు ఇచ్చారో, బ్రేకప్ అయినప్పుడు ఇంకొక అమ్మాయి పోతే ఏదో సినిమాలో చిరంజీవి అన్నట్టుగా ఐశ్వర్య వస్తుంది అని చెప్పేసి బ్రేకప్ కారణంగా డిప్రెషన్లోకి వెళ్ళేవారు, బ్రేకప్ కారణంగా తాగుడికి అలవాటు పడేవారు, బ్రేకప్ కారణంగా కోపానికి అలవాటు పడేవారు, బ్రేకప్ కారణంగా ఉద్యోగాలు వదిలేసుకున్న, బ్రేకప్ కారణంగా మొత్తం అందరి మీద ద్వేషాన్ని పెంచేసుకున్న వాళ్ళు, బ్రేకప్ కారణం ఎప్పుడు దిగులుతోటి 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 ఉండి నన్ను చీట్ చేసింది, చీట్ చేసింది, లేకపోతే చీట్ చేసాడు చీట్ చేసాడు. అది డైవర్స్లోనే అంతే, మూడు పిల్లల దెబ్బలాటలో, ఆర్ ఈనాడు రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, లవ్లో పడ్డవాళ్ళు, ఆర్ లవ్తో సంబంధం లేకుండా కూడా లివింగ్ టుగెదర్ ఉన్న వాళ్ళు కూడా. సో బ్రేకప్ రిలే అనేది కామన్ అయిపోయింది కాబట్టి బ్రేకప్ కౌన్సిలింగ్, మనసు మళ్ళీ నిలబడే మార్గం గురించి మీకు చక్కటి ఒక పుస్తకం రాశానండి. ఈ పుస్తకం అవసరం ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి బ్రేకప్ అవుతున్నారు. బ్రేకప్ అనేది చాలా సహజం. దాని నుంచి ఎలా బయటపడాలనేది ఒక గురువుగా మీకు మార్గనిర్దేశకంగా నేను చెప్పాలి. వాళ్ళ గుండె హృదయం బాధపడింది. మే మేనారం జా మేరానామ్ జాకర్లో కపూర్ గారు ఏదైతే బాధపడ్డాడో, వాళ్ళ మంది లవ్ చేస్తాడో అందరూ కూడా బ్రేకప్ అయిపోయింది. సో జీనా మన్నా అని చెప్పేసి సర్కార్లో పడ్డది. సో బ్రేకప్ అంటే ఏమిటి, what is the meaning of breakup? Breakup తర్వాత మానసిక ఎమోషనల్గా ఉండే ప్రార్థనలు ఏంటి, దానికి హీలింగ్ పద్ధతులు ఎలా ఉంటాయి, ఇవన్నీ చాలా క్లియర్గా రాశానండి. ముప్పై రోజుల్లో హీలింగ్ ప్లాన్ చెప్పాను. తిరిగి రిలేషన్షిప్లో రావాలంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పాను. అసైన్మెంట్లు ఏంటంటే చెప్పాను. దీర్ఘకాలంగా ఎమోషనల్ డిస్ట్రెస్ ఉంటే దాని నుంచి ఎలా బయటపడాలో చెప్పాను. మళ్ళీ తిరిగి కొత్త రిలేషన్షిప్ పెట్టినప్పుడు మిమ్మల్ని మీరు సవరించుకోవడం ప్లస్ ఎదురు దగ్గరికి ఆ టాపిక్స్ అది రాకుండా ఎలా జాగ్రత్త పడాలనేది. యూజువల్గా రిలేషన్షిప్లో ఉన్నప్పుడు కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయండి, డోపమైన్ కానీ ఆక్సిటోసిన్ కానీ ఇవన్నీ రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే చాలా అద్భుతమైన ఆనందం వస్తుందండి, అద్భుతమైన ఫీలింగ్స్ వస్తాయి. ప్రపంచాన్ని నెగ్గిన ఇది ఉంటుంది అన్నమాట. లవ్లో పడ్డాడు, ప్రేమలో పడినప్పుడు చాలా ఉంటుంది, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, నిద్ర పట్టదు. ఆ ఫీలింగ్స్ అన్ని కూడా ప్రేమకు సంబంధించినవి. బట్ ఆ పుష్కలంగా కెమికల్స్ వస్తాయి ప్రేమలో పడ్డప్పుడు. సడన్గా బ్రేకప్ అయినప్పుడు ఏంటంటే ఆ కెమికల్స్ లేకపోయేటప్పటికి విత్డ్రాల్ సిమ్టమ్స్ వస్తుంది. రోజు తాగేవాడు తాగకపోతే, రోజు మందు కొట్టేవాడు మందు కొట్టకపోతే, రోజు సిగరెట్ కాల్చేవాడు కాల్చకపోతే ఎటువంటి విత్డ్రాల్ సిమ్టమ్స్ వస్తాయో అదే విత్డ్రాల్ సిమ్టమ్స్ రోజు ప్రేమించేవాడు ఆ ప్రేమ దూరం అయిన వెంటనే ఆ కెమికల్ ఉత్పత్తి తగ్గిపోవడంతో ఇమీడియట్గా డిప్రెషన్, యాంగ్జైటీ, టెన్షన్, స్ట్రెస్ అన్నీ వచ్చేస్తాయి. డోపమైన్ తగ్గిపోతుంది, సెరోటోనిన్ తగ్గిపోతుంది, ఆక్సిటోసిన్ తగ్గిపోతుంది, ఎండార్ఫిన్స్ తగ్గిపోతుంది. అంతేగా తలనొప్పులు, ఒళ్ళనొప్పులు, కాళ్ళ నొప్పులు, తాగాలనిపించడం, కోపడడం, ద్వేషం, పగ, కుట్ర వస్తుంది అనమాట. సో బ్రేకప్ అంటే ఏంటో తెలుసుకోవాలి, ఎందుకు అంత బాధ, ఈ కెమికల్స్ ఏంటి, ఆ కెమికల్స్లో చూసారా డోపమైన్ ఆనందం, మోటివేషన్ పెంచుతుంది. సో లవ్లో పడ్డప్పుడు డోపమైన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది కాబట్టి సూపర్గా ఉంటాడు అనమాట. ఆక్సిటోసిన్ బంధం బలపరుస్తుంది, నువ్వు దగ్గర ఉన్న అనుభూతి వస్తుంది అనమాట. ఆక్సిటోసిన్ అనేది ప్రేమ, వాత్సల్యం, లవ్ కెమికల్ అనమాట ఆక్సిటోసిన్ అనేది. సెరోటోనిన్ అనేది యాంటీ డిప్రెషన్, మనశ్శాంతిగా ఉంటుందండి. నాకు దక్కిన వాళ్ళు నాతోటి ఉంటే మనశ్శాంతిగా ఉంటుంది, ఆనందం కలుగుతుందండి, హాయిగా నిద్ర పడుతుందండి. ఈ మూడు కెమికల్స్ తగ్గిపోయినప్పుడు ఏమవుతుందంటే బ్రేకప్ అయిన వెంటనే మూడు కెమికల్స్ తగ్గిపోతాయి. దాంతో సెరోటోనిన్ తగ్గుతుంది కాబట్టి నిద్ర విత్డ్రాల్ సిమ్టమ్స్ వస్తాయి. సెరోటోనిన్ తగ్గితే కానీ నిద్ర పట్టదు, ఆకలి ఉండదు, కోపం వచ్చేస్తుంది. ఏంటి నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, నాకు అంత సీన్ లేదా, ఎందుకు నన్ను దూరం వదిలిపోయింది, నిన్న కాక మొన్నటి వరకు నువ్వంటే నాకు ఇష్టమని, నువ్వంటే నాకు ప్రేమ అని పాటలు పాడింది, అదే నువ్వెక్కడుంటే నేనెక్కడుంటా అని పాట పాడి ప్రేమ ఎంత మధురం, ఆ తర్వాత వచ్చేది ప్రియురాలు అంత కఠినం పాటలు వచ్చేస్తాయి. ఎప్పటికప్పుడు ఆ వ్యక్తిని రిపీటెడ్గా గుర్తు చేసుకోవడం, సోషల్ మీడియాలో స్క్రోల్ చేయడం, వాళ్ళు ఏం చేస్తున్నారు గుర్తు చేసుకోవడం, వాళ్ళు ఎవరితోటి ఫోన్లో మాట్లాడుతున్నారు, నాతోటి మాట్లాడినట్టుగా ఎవరితోటి మాట్లాడుతున్నారు అనుమానం, ఖాళీగా ఒంటరిగా అనిపించి ఎంప్టీనెస్ స్టార్ట్ అవుతుంది. దాంతో బాగా దిగులుతుంది. ఈ మూడు కెమికల్స్ తగ్గడం వల్ల బోళ్ళంత డిప్రెషన్, యాంగ్జైటీ ఫీల్ వస్తుంది అనమాట. So breakup smart phone, social media వచ్చాక ట్వంటీ ఫోర్ అవర్స్ మనతో పాటు వేరే వాళ్ళతో కూడా సంబంధాలు పెరుగుతూ ఉంటాయి. అందుచేత బ్రేకప్లు పెరుగుతాయి. సినిమాలు, వెబ్ సిరీస్ యొక్క ప్రభావం పెరిగిపోయిందండి, స్వేచ్ఛ పెరిగిపోయిందండి. హాస్టల్లో ఉంటుంటారు, ఒకరికంటే ఎక్కువ మందితో స్నేహం చేయాలి, ఒకరి మందితో ఎక్కువ మందితో మాట్లాడాలి, ఎక్కువ మందితో ఉన్న ఉన్నప్పుడు ఆటోమేటిక్గా సంబంధాలు కూడా తెగిపోవడానికి కారణం ఉంటుంది. రకరకాల కారణాలు ఉంటాయి. మన రిలేషన్షిప్లో మాట తీరు సరిగ్గా లేకపోయినా బ్రేక్ అవుతుంది.
ఫాస్ట్ పేస్డ్ రిలేషన్స్ అంటాం, ఫాస్ట్ పేస్డ్ రిలేషన్స్ అనమాట. అలా అలా తయారైపోయింది మనకి. సో ఒకసారి అయినప్పుడు ఏమవుతుందో షాక్కి గురవుతాం, ఫియర్కి గురవుతాం, యాంగర్కి గురవుతాం, తప్పు చేసిన భావన గురవుతాం, లోన్లీనెస్ పెరుగుతుంది. ఇవన్నిటి నుంచి డిప్రెషన్, యాంగ్జైటీ వచ్చి విపరీతమైన బాధ మొదలవుతుంది. ఇది మరీ టెక్నికల్గా ఉంటుందండి, ఈజీగా ఉంటుందండి. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చెప్పాను, ఫేజులు కూడా చెప్పాను. అసలు బ్రేకప్ అయినప్పుడు ఎన్ని ఫేజులు ఉంటాయని చెప్పేసి. ఫస్ట్ దశ షాక్ అండి, సెకండ్ దశ సెకండ్ దశ కోపం, యాంగర్ అండి, థర్డ్ దశ దశ గిల్ట్, ఆత్మనిందన, తప్పు చేశాను, self blaming self blaming self అపరాధ భావం, నిన్ను నువ్వు తిట్టుకోవడం స్టార్ట్ అవుతుంది అనమాట. ఫోర్త్ దశ ఏంటంటే అంగీకారం, యాక్సెప్టెన్స్. ఇంకేం చేస్తాం? సో మనకి ఎప్పుడు కూడా సమస్య వచ్చినప్పుడు అప్పుడు యాక్సెప్ట్ చేసాక ఇంకా నాకు దక్కలేదని ఫీలింగ్ వస్తుంది అనమాట. విడాకులు కానీ బ్రేకప్లు కానీ జరిగినప్పుడు ఎప్పుడు కూడా ఈ ఈ ఈ ఫేజ్ అన్ని నాలుగు ఫేజులు దాటుకుని వస్తాం. సో అంచేత ఏంటంటే జరిగింది అది జరిగింది జరిగింది అని మన పైన ఒక ముక్కతోటి తేలదు కాబట్టి దాని యొక్క మీకు జరిగిన ఎగ్జాంపుల్స్ రాశాను, ఆ రికవరీ ఎలా వల్ల రాశాను, మళ్ళీ కొత్త రిలేషన్షిప్లో ఎలా వెళ్ళాను. ఇవి టెక్నికల్ నాలెడ్జ్ని బ్రీఫ్గా సింపుల్గా మీరు, ఎందుకంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, బీటెక్ అమ్మాయిలు, అబ్బాయిలు ఎక్కువ ఎక్కువ చదవలేరు, అంచేత చాలా చిన్న చిన్న సెంటెన్స్ తోటి రాశానండి. చక్కగా ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి చేసుకోండి. ఇది పదహారు చాప్టర్లో ఎంత ఉంటుంది, పదిహేడు చాప్టర్లో సూపర్ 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 సూపర్గా బ్రేకప్ నుంచి బయటపడడానికి ఉంటుంది, త్వర త్వరగా కోలుకోవడానికి కుదురుతుంది. మీ బౌండరీస్ ఏంటి, ఎమోషనల్ హెల్త్ ఏంటి, physical health, mental health, behavioural pattern, రిలేషన్షిప్లో మీ లోపాలు ఏమన్నా మీరు సర్దిద్దుకోవడం, ఎదురు లోపాలని గుచ్చు గుచ్చు చూడడం కాకుండా మీ కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకోవడం, మీ భావాలను పెంచుకోవడం, మీ లైఫ్లో చక్కగా ఆ బ్రేకప్ టైంని ఎలా మలుచుకోవాలంటే కొత్త జీవితం, కొత్త లైఫ్ రీఛార్జ్ అవ్వాలి, రీబౌన్స్ అవ్వాలి, బౌన్స్ బ్యాక్ అవ్వాలి, రెసిలియన్స్ స్కిల్స్ అంటాం. ఆ స్కిల్స్ అన్ని డెవలప్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. సో అందుకే ఈ బ్రేకప్ పుస్తకం రాశాను. ఈ పుస్తకం పేజీ నూట పది పేజీలు, నూట అరవై పేజీలు ఉంటుంది. చదవండి, చక్కగా దాని నుంచి బయటపడండి. బ్రేకప్లు అన్నీ కామన్ అయిపోయినాయి, విడాకులు కామన్ అయిపోయినాయి. రిలేషన్షిప్లోని వాళ్ళు కావచ్చు, లవ్ చేసుకుంటున్న వాళ్ళు కావచ్చు, మూడు పిల్లలు పెళ్లి చేసుకున్న వాళ్ళు కావచ్చు, అందరికీ ఈ బుక్ కంపల్సరీగా ఈనాటి యూత్కు ఉండాలి, పిల్లలకు ఉండాలండి, తల్లులకు ఉండాలి. కానీ ఈ మధ్య తల్లులు కూడా బ్రేకప్లు అవుతున్నాయి. ఎందుకంటే మొగులు పక్కనైనా సరే ఇంకొకరి పట్ల ప్రేమ పెరగడం అనేది కామన్ అయింది. ఎందుకంటే because social media కావచ్చు, అసంతృప్తులు కావచ్చు, రకరకాల ఫిజికల్, మెంటల్, సోషల్, ఫ్యామిలీ ఇష్యూస్లో చాలా మంది ముప్పై ఐదేళ్ళు, ముప్పై ఆరు ఏళ్ళ నుంచి నలభై ఐదేళ్ళ మధ్య లేడీస్ కంపల్సరీగా ఇంకొకరికి ఆకర్షణ గురవుతున్నాను. ఎందుకంటే రోజు నేను పేషెంట్లతో మాట్లాడుతుంటాను కాబట్టి ఎవరెవరికి ఎవరెవరితో రిలేషన్షిప్స్ ఉన్నది పొద్దున్నే సాయంకాలం వరకు నాకు బాగా తెలుస్తాయి. ఎందుకంటే మీకు తెలిసిన దానికంటే నాకు ఎక్కువ తెలుస్తాయి. ఎందుకంటే నాకు సైకాలజిస్ట్గా అందరూ సీక్రెట్లు చెప్పుకుంటారు. బట్ ఎవరి కుటుంబంలో వాళ్ళు పతివ్రతలు కానీ, ఎవరి కుటుంబంలో వారు శ్రీరామచంద్ర కానీ మొగుడు పెళ్ళ ఉంటారు. బట్ ఒక వయసు వచ్చిన తర్వాత చిన్నప్పుడు పెళ్ళైన వాళ్ళు ఇంకొకరికి అట్రాక్ట్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఎమోషనల్ ఎంప్టీనెస్ ఎక్కడుంది అనేది మొగుళ్ళు తెలుసుకుంటే పిల్లలు, పిల్లలు తెలుసుకుంటే మొగుళ్ళు ఇంకొక కాలు వెయ్యరండి. సో మీరు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఈ book grow healthy wealthy wise అనే యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే దొరుకుతుంది. అలాగే డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో కూడా దొరుకుతుంది. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ బాగుండడం కోసం కామెంట్ బాక్స్లో మీరు మీ పర్సనల్గా ఎదుర్కొంటున్నవి, మీ ఫ్యామిలీ మెంబర్స్, బంధువులు ఎదుర్కొంటున్న సమస్యలు పెడితే నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా దాని మీద నేను వీడియోలు చేస్తాను. చాలామంది పెట్టేసి reply please, reply please, reply please, రిప్లైలు అలాగ ఇవ్వడం కుదరదండి. కొన్నాటికి ఒక వీడియో తయారు చేయడం వీలవుతుంది, ఎప్పుడు వీలైతే అప్పుడు. అన్నిటికీ రిప్లై ఎలా అయితే మీ పర్సనల్ ప్రాబ్లం నేను పర్సనల్గా అక్కడ పెట్టాను అనుకుంటే అది అందరికీ తెలుస్తుంది. అందుకని నేను జనరలైజ్ చేస్తాను, ఎవరి పేర్లు ఉండవు. యూజువల్గా పేర్లు మారుస్తాం, ప్రాంతాలు మారుస్తాం. మీ సీక్రెసీ అనేది సైకాలజిస్ట్ నాకు అవసరం, రహస్యత గోప్యత అనేది కాన్ఫిడెన్షియాలిటీ అవసరం. కాబట్టి మీరు ఎక్కువ మంది కామెంట్ బాక్స్లో పెడితే ఓ నాకా కాకుండా వేరే వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం ఉందన్నమాట అని ఒకరికొకరు అర్థమవుతారు. So bye, I love you all.